Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ ఈ వీడియో చూసే టైంకి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, సర్టిఫికేట్ని contact అవ్వండి, ఓకే? అండ్ ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే లైక్స్, షేర్స్ వల్ల చాలా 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 మన ఛానల్ గ్రో అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. So thank you so much ఎవరైతే లైక్, షేర్స్ చేస్తున్నారో. అండ్ కమెంట్స్ కూడా చాలా మంది చాలా బాగా రెజనేట్ అవుతున్నాయి, మీరు బాగా చెప్తున్నారు అని చెప్పి కమెంట్స్ చేస్తున్నారు. Thank you so much అండి. మీకు రెజనేట్ అవుతున్నాయి, మీకు యూజ్ అవుతున్నాయి వీడియోస్ అన్నందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో హోప్ మీకు మన వీడియోస్ ఎంతో కొంత యూజ్ అవుతున్నాయి మీ డైలీ లైఫ్లో. అండ్ అలాగే మీకు అంతా మంచి జరగాలి, యూనివర్స్ మీకు అంతా మంచి జరిగేలాగా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎప్పుడు హ్యాపీగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, సో that మన లైఫ్లో అన్నీ పాజిటివ్గానే అవుతాయి, ఓకేనా? So thank you so much ఎవరైతే కమెంట్స్ చేస్తున్నారో. ఖచ్చితంగా మీకు రెజనేట్ అవుతున్నందుకు videos I feel so so happy అండి. సో మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, అండ్ నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో కమెంట్స్ చేసే అందరికీ కూడా thanks అండి. ఆల్మోస్ట్ 3000 సబ్స్క్రైబర్స్ అయ్యాము ఇప్పటి వరకు. సో ఇలాగే మీరు ఇంకా షేర్ చేయండి మన వీడియోస్ని, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి చెప్పండి మన ఛానల్ గురించి, మన వీడియోస్ గురించి, సో that వాళ్ళకి కూడా మీరు ఎంతో కొంత హెల్ప్ చేసినట్టు అవుతారు. అట్ the same time మన ఛానల్ కూడా గ్రో అవుతుంది, ఓకేనా? సో ఇది మన ఛానల్, సో మీరే చూసుకోవాలి, ఏ నెగిటివిటీ రాకుండా పాజిటివ్గా ఉండాలి అని. మన ఛానల్ ఇంకా గ్రో అవ్వాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి. సో అది కూడా మీ చేతిలోనే ఉంటుంది. And thank you so much ఎవరైతే లైక్స్, షేర్స్, కమెంట్స్ చేస్తున్నారో అందరికీ పేరు పేరున thank you so much. Okay, so ఇంకా మనం వీడియోలోకి వెళ్దాము. సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకే?
Universe, please clarify what are the current energies of my collective. Please clarify. Please give the reading for my collective who are watching this video. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ చెప్పండి universe, please clarify. Three of Pentacles, the Magician, Four of Swords, Eight of Wands, Ten of Wands, okay, and Knight of Wands. Okay, so ఇక్కడ మీ ఎనర్జీస్ ఈరోజు ఎలా ఉన్నాయి అంటే, I hope మీకు వీడియోస్, I mean cards కనిపిస్తున్నాయని అనుకుంటున్నా. ఓకే, సో మీరు అయితే ఇప్పుడు మీ కరెంట్ ఎనర్జీస్ ఫస్ట్ చెప్తాను, తర్వాత మీ పర్సన్వి చూద్దాము, ఓకేనా? సో కరెంట్ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా మీ పర్సన్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. ఓకే, సో రెజనేట్ అవుతాయి. సో ఈ కరెంట్ ఎనర్జీస్ మ్యాచ్ అవుతున్నా లేదా ఫస్ట్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఓకే, సో మీ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, మీరు చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్ మీతో ఉండాలని, మీ లైఫ్లోకి తిరిగి రావాలని, ఒకవేళ సపరేషన్లో ఉంటే ఆర్ ఎల్స్ నో కాంటాక్ట్లో ఉంటే తిరిగి రావాలని అనుకుంటున్నారు. సో మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్ని. అండ్ కమ్యూనికేట్ చేయాలి మీ పర్సన్తో, మీ పర్సన్కి మీకు ఒక ఓపెన్ కమ్యూనికేషన్ రావాలి. అంటే ఒకరినొకళ్ళు అర్థం చేసుకునేలాగా ఇద్దరు ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా కాన్వర్జేషన్స్ జరగాలి అని చెప్పి మీరు చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలి అని మీరు మీ పర్సన్ కోసం 24/7 ఒక ప్యాషనేటెడ్ బిగినింగ్ కావాలి, న్యూ బిగినింగ్ కావాలి అని చెప్పి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం. Because మీరు చాలా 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 కాన్ఫిడెంట్గా ఉన్నారు, యాజ్ వెల్ యాజ్ చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి, మీ పర్సన్ గురించి. ఎందుకంటే మీకు ఎక్కడో తెలియకుండా మీకు యూనివర్స్ చెప్తున్నారు న్యూ బిగినింగ్ అవుతుంది ఈ పర్సన్తో, మీకు ఒక రీయూనియన్ అవుతుంది, రిలేషన్షిప్ మళ్ళీ రీబిల్డ్ అవుతుంది, లేదా రిలేషన్షిప్ ఇంకా ఇంకా బాగా గ్రో అవుతుంది అని మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. Because మీకు ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు, లేదా సర్కమ్స్టాన్సెస్ అయి ఉండొచ్చు, మీ పర్సన్తో ఉన్న ఇష్యూస్ అయి ఉండొచ్చు. వాటి వల్ల మీరు చాలా చాలా లెసన్స్ నేర్చుకున్నారు యాక్చువల్లీ. అంటే మీకు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు, ఇవన్నీ మీరు లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు. అందుకని ఇప్పుడు హీల్ అవుతున్నారు అనమాట. అంటే అసలు నేను ఎలా ఉండాలి, నా లైఫ్ ఏంటి, నా లైఫ్ మీనింగ్ ఏంటి, నేను రిలేషన్షిప్కి ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టాలి అని ఒక కాన్సన్ట్రేషన్తో మీరు హీల్ అవుతూనే మీ లెసన్స్ని అర్థం చేసుకుంటున్నారు. అంటే యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఒక మనిషిలో గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుందండి. పాజిటివ్ థింగ్స్ ఉంటాయి, నెగిటివ్ థింగ్స్ ఉంటాయి. సో పాజిటివ్ ఉంటే మనం పాజిటివ్ ని ఎంత అట్రాక్ట్ చేస్తామో, నెగిటివ్ థింగ్స్ ఉంటే నెగిటివ్ ని కూడా అంతే అట్రాక్ట్ చేస్తాం. సో నెగిటివ్ థాట్ ప్రాసెస్ ఉండడం వల్ల మనం మిస్టేక్స్ చేస్తాం, రైట్? సో ఆ మిస్టేక్స్ అనేవి కామన్, ఎవరైనా చేస్తారు. సో ఆ మిస్టేక్స్ నుంచి మీరు తెలుసుకుంటున్నారు, లెసన్స్ నేర్చుకుంటున్నారు, because universe మీకు అవి తెలిసేలా చేస్తున్నారు. అందుకే మీరు హీల్ అవుతున్నారు. ఇప్పుడు ఒక సపరేషన్ వచ్చింది, ఒక గొడవ వచ్చింది, ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చింది మీ పర్సన్ తో. సో దానివల్ల మీరు నేర్చుకోవాల్సింది ఏంటి? ఒక లెసన్ అర్థం అయ్యింది మీకు, ఓకేనా? సో ఇక్కడ ఏమవుతుందంటే మీరు హీల్ అవుతూనే మీ పర్సన్ ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో మీరు ఈ రిలేషన్షిప్ బాగా అవ్వాలి, రిలేషన్షిప్ కి ఒక స్టెబిలిటీ రావాలి, ఒక న్యూ బిగినింగ్ రావాలి అంటే ఎవరైనా సజెషన్స్ తీసుకోవడము, గైడెన్స్ తీసుకోవడము, లేకపోతే మీ సైడ్ నుంచి ఎవరి హెల్ప్ అయినా అడగడము, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి నాకు. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు. అంటే రిలేషన్షిప్ కి ఒక కైండ్ ఆఫ్ ఎవరైనా సపోర్ట్ లేదు అనుకుంటే మీరు ఆ పర్సన్ తో వెళ్ళి మాట్లాడాలి, కన్విన్స్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరెంట్స్ మీ రిలేషన్షిప్ ని అగ్రి చేయట్లేదు అనుకోండి, మీరు మీ పేరెంట్స్ తో మాట్లాడాలి, అర్థమయ్యేలా చెప్పాలని, లేదా వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడాలని, అర్థమయ్యేలా చెప్పాలి, కన్విన్స్ చేయాలి. ఎలా అయినా చేసి, అంటే మీ పర్సన్ కి మీరు ఎంత సపోర్ట్ ఇస్తున్నారో మీ రిలేషన్షిప్ ని వద్దు అనుకునే వాళ్ళకు కూడా మీరు కన్విన్స్ చేసి వాళ్ళని కూడా నచ్చ చెప్పి ఈ రిలేషన్షిప్ ని సక్సెస్ చేయాలి. Because మీకు న్యూ బిగినింగ్ కావాలి, చాలా చాలా ప్యాషనేటెడ్ వేలో మీ పర్సన్ తో రీస్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. సీ the lovers card. మీకు చాలా చాలా అట్రాక్షన్ ఉంది, చాలా చాలా ఇష్టం ఉంది మీ పర్సన్ అంటే, చాలా చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు అందుకని. సో ఖచ్చితంగా మీరైతే ఒక మేనిఫెస్టేషన్ ఎనర్జీస్ నాకు కనిపిస్తున్నాయి. Because మీకు తెలుసు ఏది చేస్తే ఎలా చేస్తే సిచ్యువేషన్స్ ఇంప్రూవ్ అవుతాయని. Because మీరు ఆల్రెడీ లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు, అందుకే ఇప్పుడు మీరు చాలా కాన్ఫిడెంట్ గా కూడా కనిపిస్తున్నారు. అండ్ మీ పర్సన్ తో కమ్యూనికేట్ చేయాలి, ఓపెన్ గా మాట్లాడాలి అని కూడా అనుకుంటున్నారు. ఓకే, సో ఇక్కడ నాకు ఎక్కువ లియో ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, ఫైర్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే ఏరీస్, లియో, సాజిటేరియస్ మీ రాశులు అయి ఉండొచ్చు. అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. And fire energies and also earth energies.
అండ్ ఎయిర్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్ని రాసులు ఉన్నాయి, because the magician అన్ని రాసుల వాళ్ళు అయి ఉండొచ్చు మీరు ఈ పర్టికులర్ వీడియో చూసేవాళ్ళు. బట్ చాలా మంది మాత్రం ఫైర్ ఎనర్జీస్ అయి ఉండొచ్చు. ఏరీస్, లియో, సాజిటేరియస్, సింహ రాశి, ధనుస్సు రాశి అండ్ మేష రాశి వాళ్ళు ఎక్కువగా చూస్తుండొచ్చు. ఒకవేళ మీలో ఈ మూడు రాశులు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు రెజొనేట్ అవుతుంది. See, new beginning cards, again new beginning, double confirmation వస్తుంది యూనివర్స్ నుంచి. Very very beautiful. ఎవరో చాలా స్ట్రాంగ్ గా మేనిఫెస్ట్ చేస్తున్నారండి మీ రిలేషన్ గురించి. Very good. అలాగే పాజిటివ్ గా మేనిఫెస్ట్ చేయండి, పాజిటివ్ గ్రోత్ మీకు వస్తుంది. సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఇదేనా? ఇదే అయితే ఇప్పుడు మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ చూద్దాము. సో ఇవే మీ కరెంట్ ఎనర్జీస్ అయితే ఖచ్చితంగా మీకు రెజొనేట్ అవుతుంది. Okay, so let's see. Universe, please tell the current energies of my collective partners who are watching this video. Three of Wands, King of Swords, Strength, Queen of Cups, Six of Pentacles and Five of Cups. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే, మీ పర్సన్ ప్రజెంట్ అయితే మీరు ఎప్పుడు ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఎగ్జాక్ట్ ఈ టైంకి చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి కూడా తెలుసు ఈ పర్సన్ కూడా మిస్టేక్ చేశారని ఈ రిలేషన్షిప్లో. Because mistake అనేది ఎప్పుడు ఒక్కళ్ళ సైడే ఉండదు, ఇద్దరి సైడ్ ఉంటుంది, రైట్? ఇక్కడ మీరు మీ మిస్టేక్స్ని తెలుసుకొని ఎలా హీల్ అవుతున్నారో, ఎలా లెసన్స్ నేర్చుకుంటున్నారో, సేమ్ ఇక్కడ మీ పర్సన్ కూడా అంతే, తన మిస్టేక్స్ని రియలైజ్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని ఎంత మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, ఇలాంటి పర్సన్ నా నేను వదిలేసింది, ఇలాంటి పర్సన్ నా నేను దూరం చేసుకుంది, ఇలాంటి పర్సన్ నా నేను వద్దనుకుంది అని పశ్చాత్తాప పడుతున్నారు. ఇలాంటి పర్సన్ని నేను చీట్ చేశాను అని చెప్పి ఈ పర్సన్ లిటరలీ ఏడుస్తున్నారు, భయపడుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్షిప్ని నేను నా చేతులారా నేను నాశనం చేసుకున్నాను, చీట్ చేశాను ఈ పర్సన్ని, చాలా చాలా ఏమంటారు ప్లేయర్ ఎనర్జీలో ఉన్నాను. అంటే మీరు చాలా జెన్యూన్, మీరు చాలా అండర్స్టాండింగ్ పర్సన్, చాలా ప్రేమనిస్తారు, చాలా అర్థం చేసుకుంటారు. ఒక మదర్ ఒక బేబీని ఎంత ప్రొటెక్ట్ చేస్తుందో, ఎంత అండర్స్టాండ్ చేసుకుంటారో అలా మీరు ఈ పర్సన్ అర్థం చేసుకున్నారు. అందుకనే ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారు, లిటరలీ ఏడుస్తున్నారు ఒక దగ్గర కూర్చొని, ఎందుకు మీలాంటి పర్సన్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను, ఎందుకు చీట్ చేశాను ఈ పర్సన్ని. అంటే చాలా మందికి ఇక్కడ నాకు ఎలా అనిపిస్తుంది అంటే, మీరు చాలా ఈ రిలేషన్షిప్ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు.
చాలా చాలా బాగుండాలి అనుకున్నారు. But all of the sudden me person మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు, థర్డ్ పార్టీ మాటలు నమ్మేసి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారంటే మీరు పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు. మీరు పాస్ట్లో స్పెండ్ చేసిన మెమోరీస్ని గుర్తు తెచ్చుకొని ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారు. చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మీ పర్సన్. ఇక్కడ యాక్చువల్గా మీది చాలా డివైన్ కౌంటర్ పార్ట్స్ అనమాట మీ ఇద్దరు, అంటే masculine energies, feminine energies. So ఈ వీడియో చూసే వాళ్ళు ఎక్కువ ఫెమినిన్ ఎనర్జీస్, మీ పార్ట్నర్స్ మాస్కులన్ ఎనర్జీస్. మీరు ఆల్రెడీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా కొంతమందిది. సో ఈ పర్సన్ ఇప్పుడు అదే ఫీల్ అవుతున్నారు, ఈ పర్సన్కి నాకు ఏదో గత జన్మ బంధం ఉంది, పాస్ట్ లైఫ్లో మేమిద్దరికి చాలా చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది, అందుకే ఈ లైఫ్లో కలిసాము. బట్ ఈ పర్సన్ని నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను, దూరం చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు ఈ పర్సన్, లిటరలీ ఇప్పుడు బాధపడుతున్నారు. సో అందుకనే ఆ రిగ్రెట్ అవ్వడం వల్లనే ఇప్పుడు ఒక స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవాలి మీకోసం అని ఈ పర్సన్ డిసైడ్ అయ్యారు. అది కూడా చాలా చాలా ప్రాక్టికల్ వేలో, చాలా మెచ్యూర్డ్గా, చాలా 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 ఇంటెలిజెంట్గా స్టెప్స్ తీసుకోవాలి అని చాలా స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు ఈ పర్సన్. చాలా కరేజ్ తెచ్చుకుంటున్నారు, చాలా ధైర్యంగా స్టెప్ వేయాలి సార్. ఇంతకుముందు గివప్ ఇచ్చేసి రిలేషన్షిప్కి వెళ్ళిపోయి ఉండొచ్చు మీ పర్సన్, బట్ ఇప్పుడు అలా చేయకూడదు. ఇప్పుడు చాలా ధైర్యం తెచ్చుకొని ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి రిలేషన్షిప్లో. అంటే ఈ పర్సన్ నాకు ఎంత ప్రేమిస్తున్నారో, ఎంత అండర్స్టాండ్ చేసుకుంటున్నారో నేను కూడా అంతే అండర్స్టాండ్ చేసుకోవాలి అని ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలనుకుంటున్నారు, ప్లాన్ చేస్తున్నారు, దానికి ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు, ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎలా అయినా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అంటే ఇప్పటి వరకు మీరే ఇచ్చారండి ఈ రిలేషన్షిప్లో, మీరే ఎఫర్ట్స్ పెట్టారు, ఈ పర్సన్ పెట్టలేదు. పెట్టినట్టు మీకు ఇంతకుముందు అనిపించింది, బట్ నిజానికి పెట్టలేదు. చాలా ప్లేయర్ ఎనర్జీస్ ఉన్నాయి, చీట్ చేశారు మిమ్మల్ని ఈ పర్సన్. బట్ ఇప్పుడు మాత్రం జెన్యూన్గా చాలా చాలా ఏమంటారంటే ప్రాక్టికల్ వేలో చాలా గ్రౌండెడ్గా ఈ రిలేషన్షిప్ని వర్కౌట్ చేయాలనుకుంటున్నారు. మీరు తనకి ఎంత ఎఫెక్షన్ ఇచ్చారో, ఎంత లవ్ ఇచ్చారో అదంతా మీకు తిరిగి ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ని కాపాడడానికి బ్యాలెన్స్ చేయాలని అనుకుంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఖచ్చితంగా ఉండాలి అనే ఒక స్టేజ్కి పర్సన్ వచ్చారు. సో చూద్దాం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది యాక్చువల్లీ మీ పర్సన్ యాక్షన్స్, ఎందుకంటే అసలు నెగిటివ్ ఎనర్జీసే రాలేదు. సో చూద్దాం అసలు ఇంకా ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు. Universe please keep the reading for my collective partner, collectives. ఇంకా ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు? Please keep the reading universe. Four of Cups, Ten of Cups, Eight of Pentacles, Four of Pentacles, Three of Cups, Five of Wands. Beautiful. Hanged Man, Seven of Wands, Eight of Swords and the Temperance. Okay, ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే ఈ రిలేషన్షిప్లో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీతో ఒక రియూనియన్ కావాలి, ఒక స్టెబిలిటీ కావాలి, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్ మిమ్మల్ని. ఇంతకు ముందు వరకు మీకు మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చి ఉండరు. ఒకవేళ ఇచ్చినా అది మళ్ళీ గివ్ అప్ ఇచ్చేసి మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదనో, లేకపోతే సెటిల్ అవ్వలేదు ఇంకానో మిమ్మల్ని వెయిట్ చేపించారు. అండ్ ఆల్సో బ్రేకప్ కూడా చాలా మందికి జరిగింది. బట్ ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. బట్ ఇక్కడ స్టక్ అయిపోతున్నారు. మీ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, హ్యాంగ్డ్ పొజిషన్ లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. బట్ ఈ రిలేషన్షిప్ ని ఎలా అయినా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ తీసుకొచ్చిందే మీ పర్సన్. ఈ కాన్ఫ్లిక్ట్స్, ఈ గొడవలు, ఈ సపరేషన్, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఇవన్నీ తీసుకొచ్చిందే మీ పర్సన్. అందుకని ఇప్పుడు ఓవర్ థింక్ చేస్తున్నారు, స్టక్ అయిపోయారు. ఏం చేయాలి, ఎలా చేస్తే ఈ రిలేషన్షిప్ గ్రో అవుతుంది, ఎలా చేస్తే మాకు రీయూనియన్ అవుతుంది, ఏం స్టెప్స్ తీసుకుంటే ఈ రిలేషన్షిప్ మ్యారేజ్ దాకా వెళ్తుంది. మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉంటే మ్యారేజ్ గురించి మీరు థింక్ చేస్తుంటే ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి అని ఈ పర్సన్ ఫిక్స్ అయ్యారు. దానికోసం ఎంత హార్డ్ వర్క్ అయినా చేయాలి, తనకి అయినంత వర్క్ చేయాలి ఈ రిలేషన్షిప్లో అనుకుంటున్నా. ఎందుకంటే మిమ్మల్ని వదులుకోవడం ఈ పర్సన్కి ఇష్టం లేదు. Because మీరు చాలా చాలా అండర్స్టాండింగ్ పర్సన్, చాలా కేరింగ్, చాలా నర్చరింగ్ పర్సన్. సో అందుకని ఇంతకు ముందు ఈ పర్సన్కి ధైర్యం లేదండి. అది వాళ్ళ పేరెంట్స్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా బిజినెస్, కెరియర్, ఏదో ఒక వంక చూపించి మీకు దూరం అయిపోయారు ఈ పర్సన్. బట్ ఇప్పుడు అలా కాదు. ఎలా అయినా ఏ అడ్డొచ్చినా చాలా చాలా ప్రాక్టికల్ వేలో చాలా జాగ్రత్తగా ఒక స్టెప్ ముందుకేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. అందుకే ఓవర్ థింక్ చేస్తున్నారు, అందుకే ఎలా స్టెప్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు, స్టాగ్నెంట్ అయిపోయి ఆలోచిస్తున్నారు. తన ముందు ఇంకే ఆఫర్స్ ఉన్నా కూడా పట్టించుకోవట్లే, తనకి ఇంకే చాయిసెస్ ఉన్నా కూడా తను వద్దనుకుంటున్నారు. మీరే కావాలి, మీతోనే సక్సెస్ కావాలి, ఎలా అయినా రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. చాలా మంది హ్యాపీ మ్యారిటల్ లైఫ్ మీతో కావాలి, మీతో ఒక మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఒక సెటిల్ అవ్వాలి మీతో లైఫ్ లాంగ్ అని అనుకుంటున్నారు. Very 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 beautiful energies అండి. Because ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్లో ఒక రియలైజేషన్ వచ్చింది, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి అని ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. That is for sure.
Okay, very very nice. So ఇప్పటివరకు అయితే మోస్ట్లీ నాకు లియో ఎనర్జీస్, ఫైర్ ఎనర్జీస్ వస్తున్నాయి. అండ్ అన్ని రాశులు ఇక్కడ ఆల్మోస్ట్ వచ్చాయి. సో ఆల్మోస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ కూడా అన్ని రాశులు వస్తాయి. ఇప్పుడు అన్ని రాశులు వచ్చినప్పుడు అన్ని రాశుల పేరు చెప్పాల్సిన అవసరం లేదు. స్పెసిఫిక్గా ఏదైనా వస్తే మాత్రం అది చెప్తాను. సో ఇక్కడ లియో అంటే ఫైర్ ఎనర్జీస్ నాకు ఎక్కువగా అనిపిస్తున్నాయి మీలో కానీ మీ పర్సన్స్లో కానీ. మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి, ఏరిస్, లియో, సాజిటేరియస్లో మీ రాశులు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ మిగతా రాశులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఇది అన్ని వాళ్ళకి, అన్ని రకాల రాశుల వాళ్ళకి వస్తుంది. ఓకేనా? అండ్ ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 1, 3, 4, 8, 10, 3 అయితే double confirmation, triple confirmation. Actually 3 number is very very significant, అది చాలా మందికి అయి ఉండొచ్చు. అండ్ 4, 10, 8, 4 కూడా 3 టైమ్స్ వచ్చింది. So 4 and 3 are very very significant numbers. ఈ రాశులలో, I mean ఈ నెంబర్స్లో మీ బర్త్ డేట్ అయి ఉండొచ్చు, బర్త్ మంత్ అయి ఉండొచ్చు, లేదా అది డేట్స్లో ఆ మంత్స్లో మీరు కలిసి ఉండొచ్చు. సో ఈ డేట్స్లో మీకు ఉంటే కనుక ఖచ్చితంగా అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ లెటర్స్ కూడా చెప్తాను. మీ letter A, C, I, N, H, E, M and P, S, Q, G కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఆర్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇందులో కనుక మీకు లెటర్స్ మ్యాచ్ అయి ఉంటే కేడబ్ల్యూ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో వీటిలో కనుక మీ లెటర్స్ ఉంటే ఖచ్చితంగా మీకు ఇది ఎక్కువగా రెజనేట్ అవుతుంది. లేకపోయినా కూడా పర్లేదు, బట్ జస్ట్ చెప్తున్నాను కన్ఫర్మేషన్ కోసం. ఓకే, సో అది ఇప్పటి వరకు మీ పర్సన్లో ఉన్న ఎనర్జీస్ అన్నమాట. సో ఏంజల్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దాం. Angels, please give the reading for my collective. Wait, just wait for some time. In the near future, okay. Not the right time, okay. Clarification, universe. Reconsider, okay. Ask your angels, okay. ఖచ్చితంగా మీ ఏంజిల్స్ని మీరు హెల్ప్ అడగండి. మీ ఏంజిల్స్ ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయాలనుకుంటున్నారు. So just ask your angels. And అలాగే కాసేపు వెయిట్ చేయండి, రీకన్సిడర్ చేయండి. మీరు ముందే గివప్ ఇచ్చేద్దాము, ఈ పర్సన్ కరెక్ట్ కాదు అనే ఒక నెగిటివ్ థింకింగ్లో ఉంటే కనుక ఇది దానికి రైట్ టైం కాదు. రీకన్సిడర్ చేయండి సిచ్యువేషన్ని, because near ఫ్యూచర్లో మీరు చాలా పాజిటివ్గా ఈ రిలేషన్షిప్ టర్న్ అవ్వడం చూస్తారు. ఓకేనా? So this is all angel guidance and your reading. So resonate అయ్యిందా? ఒకవేళ అయితే ఎంతవరకు అయ్యింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఖచ్చితంగా. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so yeah, that's all about this video అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.